ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, రాజయోగం కలగబోయే వాళ్ళు మాత్రమే ఇది చూడగలరు, ఈ సందేశాన్ని వినగలరు అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలను మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న సృజన్ సాయి అనే అబ్బాయికి మన ఛానల్ తరపు నుంచి హ్యాపీ బర్త్డే. మీరు కూడా ఆ అబ్బాయికి మీ విషెస్ని అందించండి, కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాబాగారి సందేశాన్ని ఇక విందామా? బిడ్డ, ఆర్థికంగా చితికిపోయి అప్పుల పాలైపోయి నానా అగచాట్లు పడుతున్నావు. వీటి నుండి బయటపడాలనే ఆలోచనతో మనస్థిమితం లేక కుంగిపోతున్నావు కదా. చేసిన అప్పులు ఎలా తీర్చాలని నీకు అర్థం కాకుండా ఉంది. వచ్చే ఆయా ఆదాయానికి నువ్వు తీర్చవలసిన అప్పులకి ఎక్కడా పొంతన కుదరడం లేదు. నీకు వచ్చినది ఒక్క రూపాయి అయినా సరే అప్పులు పది రూపాయలకు సరిపోయేటట్టుగా ఉన్నాయి. నీకు వచ్చిన కొంచెం ధనమే, కొంచెం సంపాదననే అది అప్పులకే సరిపోతుంది. ఇంకా నువ్వు నీ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నీ భార్య బిడ్డలని ఎలా చూసుకోవాలో అర్థం కాక ఎంతో బాధపడుతున్నావు కదా. ఈ అప్పులన్నీ తీర్చాలంటే నీకు పెద్ద మొత్తంలో ధనం కావాలి. కానీ నీకు వచ్చే ఆదాయం నీ కుటుంబాన్ని పోషించేందుకే సరిపోవట్లేదు. అటువంటప్పుడు అప్పులన్నీ ఎలా తీర్చాలన్నది అంతుపట్టడం లేదు. అంత పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ ఎలాగ తీర్చాలన్నది నిన్ను సంకటంలో పడివేసింది. ఈ సంకట స్థితి నుండి బయటపడడానికి ఏదైనా మార్గం ఉంటే బాగున్ను అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఇటువంటి సందిగ్ధావస్థలో ఉన్నవారికి ఎవరికైనా సరే అప్పుల నుండి బయటపడడానికి ఒక మార్గం ఉంది. అదే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో శరభేశ్వర వృత్తాంతం అనే అధ్యాయాన్ని ఒక్క ఇరవై ఒక్క రోజుల పాటు దీక్షగా చదివితే నువ్వు అప్పులన్నీ తొలగించుకోవడానికి ఒక మంచి అవకాశం నీకు అందుతుంది. తద్వారా నిన్ను నిరంతరం బాధిస్తున్న అప్పుల బాధ తొలగిపోతుంది.
ఒకవేళ నువ్వు ఈ వృత్తాంతంని, ఈ అధ్యాయాన్ని చదవలేకపోయినా పర్లేదు, దీక్షగా కూర్చొని నన్ను నామస్మరణ చేసుకుంటే చాలు, నీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. నన్ను నమ్మి చెయ్యి ఏ పనినైనా సరే, ఫలితం నువ్వే చూస్తావు కదా. నువ్వు శ్రద్ధ కలిగి ఈ అధ్యాయం పారాయణం చేస్తావని, చేయాలని ఆశీస్సులు అందిస్తున్నాను. ఒకవేళ నీకు వీలు కాకపోయినా మరేమీ పర్లేదని నేను నీకు చెప్తున్నాను కదా. నీ అప్పుల సమస్యలన్నీ త్వరలోనే తీరిపోయి నువ్వు ఒక రాజయోగాన్ని అనుభవించగలవు. తల్లి, నీ కుటుంబం కోసం నువ్వు ఎంతో కష్టపడుతున్నావు. నిద్రాహారాలు మాని పిల్లల యొక్క భవిష్యత్ కోసం శ్రమిస్తూ ఉన్నావు. నీ భర్తకు చేదోడుగా ఉండాలని ఎంతో కష్టపడుతున్నావు కదా. నీ ముందున్న లక్ష్యం నీకున్న ఇబ్బందులను తొలగించి పిల్లలకు మంచి భవిష్యత్ ఏర్పాటు చేయాలని ఇంతగా శ్రమిస్తున్న నీకు నేను ఎందుకు సహాయం చేయనని అనుకుంటున్నావు చెప్పు. నీకు ఏ సమయానికి ఏమి ఏర్పాటు చేయాలో అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. నువ్వు కష్టించే మనస్తత్వం కలకల తల్లివి. నిన్ను చూసి నీ బిడ్డలు కూడా జీవితంలో ఎంతో సాధన చేసి భవిష్యత్ దృఢంగా చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. నీవే వారికి ఈ సుగుణాలు వచ్చేలాగా చేశావు. నిన్ను చూసి వారు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనే విషయం తెలుసుకున్నారు. సుగుణం చూసి నీ భర్త కూడా నీ యొక్క సుగుణాల్ని చూసి ఎంతో మానసిక ఆనందం పొందుతున్నాడు. కుటుంబంలో ఒకరిపై ఒకరికి ఎంతో ప్రేమ ఉన్నప్పుడు ఎటువంటి కష్టాన్ని అయినా సరే అవతలికి పంపించే శక్తి మీకు ఉంటుంది. మీలో ఉన్న ఈ సుగుణాలు మీ ఇంటికి ఎటువంటి దుష్ట శక్తుల్ని రాకుండా చేస్తుంది. వచ్చినా అవి మీ సంతోషాన్ని చూసి ఇంట్లో ఇమడలేవు. కనుక ఎల్లప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ చిరునవ్వులు చిందుస్తూ ఆనందంగా ఉండండి. ఇంకెన్ని రోజుల్లో కాదమ్మా మీరు సుఖపడే సమయం ఆసన్నమైనది. నువ్వు వీలైన అంతలో ఏదో ఒక పని చేసుకుంటూ ఉండే శ్రమజీవి. తద్వారా నాలుగు రూపాయలు వస్తాయి కదా, కుటుంబానికి పనికొస్తాయి కదా అని ఆలోచించే బిడ్డవి కాబట్టి నువ్వు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు. మంచిదే కదా. ఈరోజు డబ్బు లేక కష్టపడదాం, రేపు డబ్బులు వచ్చాక సుఖపడదామని అనుకోవడం మంచిదే. కానీ సుఖపడడం అంటే ధనముంది కదా అని సోమరిపోతుల్లా మారడం కాదు కదా. నీది ఆ గుణం కాదు కాబట్టి నీకు ఎప్పటికీ ఏ ఇబ్బంది ఉండదు. అతి త్వరలోనే నీకు అన్నీ సమకూరుతాయి. నీ బాబాను నమ్ము.
అన్నీ నీకు సమకూర్చి ఇస్తాను. ఇంకొద్ది రోజులు మాత్రమే, ఎంతో సమయం కూడా అవసరం లేదు. నువ్వు అనుకున్నట్టుగా నీ పిల్లల్ని ఎలా వృద్ధిలోకి తీసుకురావాలనుకున్నావో అలాగే చేయగలుగుతావు. నువ్వు ఏమేమి సాధించాలనుకుంటున్నావో కూడా అన్నీ సాధించగలుగుతావు. కనుక ఎటువంటి సంశయం పెట్టుకోకుండా నువ్వు ఎప్పుడు ఎలాగైతే ప్రశాంతంగా నీ పనులు చేసుకుంటూ పోతున్నావో అలాగే చేసుకొని వెళ్ళు. ప్రశాంతంగా ఉండండి, చిరునవ్వులు చిందిస్తూ సంతోషంగా ఉండండి. ఎవరి కన్ను మీ మీద పడకుండా చూసే బాధ్యత నాది కదా. ఎందుకు ఇంతగా దిగులు చెందుతూ ఉన్నావు చెప్పు. నువ్వు అడిగింది నేను చేయలేదని బాధనా? ఏమీ చేయనని అనుకుంటున్నావా? ఆలస్యం అవ్వడానికి కారణం కూడా ఉంటుంది కదా. అమ్మా, ఒకవేళ నేను కనుక నువ్వు అడిగిన వెంటనే ఇచ్చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? అప్పటికే మీరు సర్వం కోల్పోయి తిరిగి జీవితాన్ని ప్రారంభించడానికి ఎన్నో పాట్లు పడుతున్నారు. అలాంటి సమయంలో మీరు పోగొట్టుకున్న వెంటనే నేను కనుక ఇచ్చేసి ఉంటే అది నీ దగ్గర నిలవదు కదా. నీ ఇంటికి పట్టిన చెడు కారణంగా నేను ఏమి ఇచ్చినా సరే అది కూడా వెడలిపోతుంది. సమయం వస్తే కానీ నేను నీకు ఇవ్వలేను. ఎందుకంటే ఏదైనా ఒకసారి లేదా రెండుసార్లు మాత్రమే మీకు దక్కుతుంది. మరి అలా దక్కిందాన్ని మీ దగ్గర ఉంచాలని నా తాపత్రయం. అలా కాకుండా మీరు బాధలో ఉన్నారు, అన్నీ పోగొట్టుకున్నారు, కష్టాలు పడుతున్నారు అని అప్పుడే ఇచ్చేసి ఉంటే అప్పుడే అది మీ దగ్గర నుండి వెడలిపోయేది. ఇంకా మళ్ళీ ఇంకొక అవకాశం మీకు రాదు కదా తల్లి. అందుకనే నేను మీకు ఇవ్వవలసినది జాగ్రత్త చేసి చేసి ఉంచాను. మీరు అడిగినప్పుడు ఇస్తే అవి కూడా పోగొట్టుకునేవారు. తద్వారా మళ్ళీ మీరు అడిగినా సరే ఇచ్చే అవకాశమైతే ఉండదు. జీవితాంతం బాధలు పడే కంటే కొద్ది రోజులు ఆ ఇబ్బందులు పడి కష్ట నష్టాలు తెలుసుకున్న తర్వాత నేను ఇచ్చిన దాన్ని విలువగా చూసుకుంటారని నేను ఆలోచించాను. అయితే ఆ సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను మీకు ఈ సందేశం అనేది ఇస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు ఏమేమి కోరుకున్నావో అవన్నీ ఇస్తాను. అలాగే నువ్వు కోల్పోయినవన్నీ ఎన్నో రెట్లు పెరిగి నీకు అందుతాయి. ఇదే కనుక నేను నువ్వు అడిగిన వెంటనే ఇచ్చి ఉంటే ఈ రోజుకి నువ్వు బాధలు పడుతూనే ఉండేదానివి. నేను అప్పుడు నీ మంచి కోసమే నీకు ఏ సహాయం అందించలేదు. ఇప్పుడు మీ అందరిలోనే చాలా మార్పు వచ్చింది.
దేనినైనా ఎలా విలువగా చూడాలో ఇప్పుడు మీకు బాగా తెలుసుకున్నారు కదా. కనుక నీవు ఇక బాధపడడం మానివేసి నేను నీకు చేసే సహాయాన్ని ఎలాగ చక్కగా జీవితాంతం ఉపయోగించుకోవాలో దానికి సరైన ప్రణాళికలైతే వేసుకో. ఎటువంటి లోటు నీకు ఉండదు, ఎటువంటి కష్టం కూడా రాదు. ఇకపై అన్నీ కూడా నీకు అనుకూలంగానే జరుగుతాయి. నీ భర్తలో కూడా చాలా పెద్ద మార్పే వస్తుంది, ఇంకా మంచి మార్పు వస్తుంది. కాబట్టి మీరు ఏది సంపాదించినా, నా నుండి ఏమి పొందినా మీ దగ్గర అలాగే ఉండిపోతుంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సకల భోగభాగ్యాలు అనుభవిస్తూ ఎల్లకాలం సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను. నీకు ఇప్పటి నుంచి నువ్వు కోరుకున్నట్లు జరిగింది కదా, సంతోషమేనా? మొదటి అడుగు పడింది కదా, ఇక వెనుదిరిగి చూసే పనే లేదు. గర్వమనే దాన్ని నువ్వు ఎప్పటికీ చేరనీయకు. పేదవారిని ఎప్పటికీ ఆదుకోవాలి. ఇదే నీవు నాకు ఇచ్చే ఒక పెద్ద బహుమానం. ఇతరులను చూసి ఎప్పుడూ హేళన చేయకూడదు. ఇతరుల మనస్తత్వాలను బట్టి వారిని అంచనా వేయకూడదు. నువ్వు ఇతరులను అసలు బాధ పెట్టకూడదు. ఏ నువ్వు చేస్తున్న ఏ పోరాటంలో అయినా చాలా నష్టపోయావు కదా. నీ నుండి దూరమైన వారిని తప్ప నీవు ఏవైతే పోగొట్టుకున్నావో అవన్నీ నీకు తిరిగి ఇస్తాను. పది మందిలో ఉన్నతంగా నిలబెడతాను. నలుగురికి సహాయపడుతూ ఆదర్శవంతంగా జీవించు. నీ కుటుంబం అంతటిని నా ఆశీస్సులు చల్లగా ఉంటాయి. నీకు నా రక్షణ కంటే నీ భార్య బిడ్డలు తోడు అధికంగా రక్షించింది. వారందరూ నీకు నేను ఇప్పటి వరకు ఏ విధమైన సహాయం చేయకపోయినా నిరంతరం నన్నే తలుచుకుంటూ, బాబా నీ ఉండగా నాకు భయం లేదు, నా బంగారు తండ్రి ఓపిక పట్టడం అంటే నిన్ను చూసి నేను కూడా నేర్చుకోవాల్సిందే. ఈ జీవితంలో ఇప్పటి వరకు ఈ లోకంలో నెగ్గుకు రావడం చెక్కు చెదరలేదు. నీకు నేను ఇప్పటి వరకు ఏ విధమైన సహాయం చేయకపోయినా నిరంతరం నన్నే తలుచుకుంటూ, బాబా నీ ఉండగా నాకు భయం లేదు, నా బంగారు తండ్రి ఓపిక పట్టడం అంటే నిన్ను చూసి నేను కూడా నేర్చుకోవాల్సిందే. ఈ జీవితంలో ఇప్పటి వరకు ఈ లోకంలో నెగ్గుకు రావడం కోసం నీవు చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. నువ్వు ఎన్ని రోజులుగా పడిన బాధలన్నీ ఇక ఇక ముగిసిపోయి నువ్వు ఒక రాజయోగాన్ని అనుభవించబోతున్నావు. చల్లగా ఉండు. ఎప్పుడు కూడా నా ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. మీరెప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సంతోషాలతో ఉండాలని చెప్పి నేను నా ఆశీర్వాదం మీకు ఇస్తున్నాను అని అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశాన్ని తెలియపరిచారనమాట. బాబాగారి సందేశం ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి బాబాగారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.